ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించే మనసు బిడ్డలకు అనుగ్రహించి సత్యాన్ని స్వీకరించి నీ రాజ్యం కొరకు రోషం కలిగి బ్రతికే విధానంగా బిడ్డలను వాడుకోండి. ఈరోజునైనా మరి ప్రజల్ని మోసగిస్తూ సువార్తని వ్యాపారంగా మారుస్తున్న అమ్మగారు అయ్యగారి గురించి మాట్లాడుకోబోతున్నాం. వీరి మోసాలన్నీ కూడా పరిశుద్ధాత్ముడు తెలుపుతుండగా బిడ్డలకి వినగల చెవి, గ్రహించగల మనసు అనుగ్రహించి తండ్రి నీ రాజ్యం కొరకు ఎలా బ్రతకాలో ఈ సువార్త ద్వారా తెలుసుకునే భాగ్యాన్ని బిడ్డలకి యేసునామం బట్టి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. ముఖ్యంగా మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం బట్టి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం చెప్పుకోబోయే పాఠం సువార్త అనగా ఏమిటి అనేది మనం చెప్పుకోబోతున్నాం పిల్లలు. సువార్త, మరి సువార్తని ఈరోజు ఎలా మలిచారు? చాలామంది బోధకులు సువార్తని ఏ విధంగా వారు మరి దేవుడు సువార్త అంటే ఏం మాట్లాడాడు, వీరు సువార్తని ఎలా తెలుపుతున్నాడు, సువార్త అంటే దేవుని దృష్టికి ఏది, దేవుడు సువార్తగా ఒక సేవకులుగా అప్పగించింది దేని కొరకు? సువార్త అంటే ఈరోజు చాలామంది దేవుడు పిలుపు లేని వాళ్ళు కూడా మేము కూడా సేవకులము, మమ్మల్ని కూడా దేవుడు వాడుకుంటున్నారు, మేము కూడా దేవుని చేత అభిషేకం పొందిన వారం, అభిషేకం పొందిన దైవజనులుగా, అభిషేకం పొందిన దైవజనులుగా, అమ్మగారుగా అయ్యగారుగా ఈరోజు చాలామంది గొర్రెతోలు కప్పుకున్న తోడేళ్ళు కూడా సువార్త అని బయలుదేరారు. మనం అమాయకంగా మోసపోతే దేవుని పిల్లలు వారు ఏ గుంటలైతే పడతారో వాళ్ళ మాటలున్న మనం కూడా ఆ గుంటలోనే పడతాం. మొదటగా సువార్త అంటే ఏమిటి? దేవుడు ఎన్నుకున్న వ్యక్తి సువార్త అంటే ఏ విధంగా భావిస్తాడు? దేవుడు ఆ వ్యక్తికి ఏం తెలుపుతాడు? తన ప్రజలకు ఏం తెలపాలని మనల్ని ఏర్పరచుకున్నాడు? ఒక సేవకుడుగా ఏం తెలపటానికి ఏర్పరచుకున్నాడో అది మనం తెలుసుకోవాలి. ప్రియులారా, సువార్త అనే విషయం కాడికి వస్తే మొట్టమొదట మీరు గమనించండి, సువార్త అనే విషయం కాడికి వస్తే మరణం తర్వాత వచ్చే రాజ్యం గురించి సమాజానికి తెలిపి ఆ రాజ్యానికి సిద్ధపరిచే మాటలు చెప్పటమే సువార్త.
మరణం తర్వాత మనిషికి మరొక లోకం ఉంది, మరొక జీవితం ఉంది. ఆ జీవితాన్ని పొందుకోవటానికి మార్గము యేసుక్రీస్తే. ఆయన మానవాళి పాపాల నిమిత్తం మరణించాడు. మరి ఆయన ఎదుట పాపాన్ని ఒప్పుకొని, పాపాన్ని విడిచిపెట్టి, పాప క్షమాపణ పొందుకొని ఆయన కొరకు, ఆయన రాజ్యం కొరకు బ్రతకాలి. ఆయనున్న రాజ్యం మనం చేరాలి. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఈ లోకంలో మన జీవం ఎంతో కాలం ఉండదు. ఈ లోకంలో మన బ్రతుకు ఎంతో కాలం ఉండదు అని మనము ఒక సేవకుడుగా సమాజానికి తెలపాలి. కానీ ఈరోజు చాలామంది దుర్బోధకులు, అంటే దేవుని చేత వారు ఏమాత్రం పిలుపు లేనివారు, దేవుని చేత వారు ఏమాత్రం ఏర్పరచబడలేదు, వారు సాతానుగాడి చేత వచ్చినవారు. అలాగే Sharon Praveen Kumar, Sharon sister Sharon, అంటే ఇద్దరు భార్య భర్తలు ఈరోజు సమాజానికి వారు ఏం తెలుపుతున్నారు? దేవుడు ఏం చెప్పాడు, వీరేం తెలుపుతున్నాడు? దేవుడేమో తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తానున్న రాజ్యం చేరాలి, తన కుమారుడు అడుగుజాడల్లో నడవాలి, తన కుమారుడు ఏదైతే సమాజానికి బోధించాడో అదే సేవకులుగా తెలిపి తానున్న రాజ్యం చేరుకోవటానికి మనందరం సిద్ధపడాలని తన సేవకులను ఏర్పరచుకున్నాడు. ఈరోజు చాలామంది అదే సువార్త పేరుతో వచ్చి మనుషుల బలహీనతలు క్రాస్ చేసి మనుషుల బలహీనతలు తగ్గట్ట, నువ్వు అప్పులతో వచ్చావా నీ అప్పులు తీరిపోతాయి, నువ్వు కష్టాల్లో వచ్చావా నీ కష్టాలు తీరిపోతాయి, నీ దుఃఖంతో వచ్చావా నీ దుఃఖం తీరిపోద్ది, నీకు డబ్బు లేదా నీకు కోట్లు దేవుడు ఇవ్వబోతున్నాడు. అలాగే రోగాలతో వచ్చిన వారు ఎవరైనా ఉంటే మరి గుడ్డివారైనా కుంటివారైనా మా దగ్గర రంగాల స్వస్థత వచ్చేసింది అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. దేవుని పిల్లలారా, మీరు బాగా ఆలోచించండి. ఎందుకంటే ఒక నిజాన్ని మనం తెలపకపోతే మనము సమాజాన్ని ఈరోజు మనం చెడగొట్టిన వాళ్ళం అవుతాం. అలాగే సత్యాన్ని ప్రకటించే సేవకులకి దుర్బోధకులకు తేడా మనం చూడకపోతే ఖచ్చితంగా మనం సాతానుగాడు మోసగించేది కూడా మనకు అర్థం కాకుండా దుర్బోధ మాయలోనే మనం ఉంటాం. ఈరోజు సువార్త అని చెప్పేసి వీళ్ళు కూడా దేవుని చేత అభిషేకం పొందిన వారులాగా లోకంలో చలామణి అవుతున్నారు. ఆయిల్ డబ్బాలు, తర్వాత కర్చీఫ్లు ఇవన్నీ కూడా అమ్ముకుంటూ, ఈ కర్చీఫ్ వచ్చేసి 50 రూపాయలు, ఈ కర్చీఫ్ మీరు మా దగ్గర కొనుక్కుంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు రావు, మీరు ఆశీర్వదింపబడతారు. ఈ ఆయిల్ డబ్బా మీరు కొనుక్కుంటే ఈ ఆయిల్ డబ్బా వచ్చేసి 100 రూపాయలు, మీ అందరం కూడా సంఘం మీ అందరం కూడా ప్రార్థన చేసి మరి ఈ ఆయిల్ అమ్ముతున్నాము. మీరు చూడండి, కొత్త నిబంధనలో పౌలు గారికి సంఘం ఉంది, పేతురు గారికి సంఘం ఉంది, అలాగే ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ శిష్యులు కూడా ఆ రోజు ఆయిల్ డబ్బాలు ఎక్కడైనా పెట్టుకొని మీ అందరం కూడా సంఘాలన్నీ ప్రార్థన చేసిన ఆయిల్ డబ్బాలు మీరు కొనుక్కోండి, మీకు స్వస్థత వచ్చింది, ఆశీర్వాదం వచ్చింది, మీరు బహుగా దీవింపబడతారు. ఖర్చీఫ్ కొనుక్కుంటే మీకు చాలా విస్తారంగా డబ్బు వచ్చింది. ఈ ఖర్చీఫ్ వచ్చేసి 50 రూపాయలు, ఆయిల్ డబ్బు వచ్చేసి 100 రూపాయలు. ఎంత ఆయిల్, ఈ ఆయిల్ మరి దేవుని చేత అభిషేకం పొందిన అయ్యగారు ప్రార్థన చేశారు. ఈ అయ్యగారు ఈ ఆయిల్ అమ్ముతున్నాడు. ఈ ఆయిల్ మీరు తీసుకుంటే మీ ఇంట్లో చేతబడి శక్తులు ఇంకా ఏ శక్తులు ఉన్నా పారవు, మీ ఇంట్లో అన్నీ కూడా పోతాయి. మీరు ఇక భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇక ఈ ఆయిల్ కొనుక్కొని చాలు, ఇంకా మీ చుట్టాలు బంధువులు ఉంటే వాళ్ళు కూడా కొనక్కెళ్ళండి, వాళ్ళకు కూడా చెప్పండి అని చెప్పేసి ఈరోజు ఇంత చిన్న బాటిల్ ఆయిల్, తర్వాత వాటర్ బాటిల్, ఈ వాటర్ వచ్చేసి 100 రూపాయల డబ్బా. ఈ వాటర్ ఇంటి చుట్టూ జల్లుకుంటే ఆ దుష్ట శక్తులు అన్నీ పోతాయి, ఆ చేతబడి శక్తులు ఉన్నా మీకు రావు. పరిశుద్ధాత్మ చేత అభిషేకం పడిన అమ్మగారు అయ్యగారు ప్రార్థన చేశారు, సంఘం చేత కూడా ప్రార్థన చేయించారు. ఈ బాటిల్లో నీళ్ళలో చాలా శక్తి ఉంది, ఈ ఆయిల్ డబ్బాలో చాలా పవర్ ఉంది అని చెప్పేసి ఆయిల్ అమ్ముకుంటున్నారు. ఆ తర్వాత వాటర్ బాటిల్ అమ్ముకున్నారు, తర్వాత కర్చీఫ్లు అమ్ముతున్నారు. బైబిల్లో మీరు ఎక్కడైనా చూడండి, ఇదే స్థితి మనం చూసినప్పుడు దేవాలయంలో వ్యాపారంగా పరిసయ్యుల శాస్త్రులు యూదులు పావురములను, గొర్రెలను, మేకలను, ఎద్దులను అమ్మేటప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు కొరడా పట్టాడు. వారందరిని కూడా తోలేసి నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయకండి అని వారిని గద్దించాడు. ఆనాడు యేసుక్రీస్తు ఆలయం ఎదుట వ్యాపారం చేసినప్పుడు గద్దిస్తే, ఈనాడు దైవజనులు అదే స్థితిలో వ్యాపారం చేసి ఆయిల్ డబ్బాలు, కర్చీఫులు, వాటర్ బాటిళ్ళు మనకు అమ్మేటప్పుడు మన వాక్యం ఏమాత్రం అర్థం చేసుకోవట్లేదంటే, ఆ రోజు జరిగింది ఇదే, ఈ రోజు ఇదే జరుగుతుందంటే వీళ్ళు నిజమైన బోధకులా లేకపోతే సాతాన సంబంధులా అని మనం ఎందుకు అనుకోవట్లే చెప్పండి. ఆనాడు యేసుక్రీస్తు గుడ్డివాడికి కుంటివాడికి చూపించి ఈ విషయం ఎక్కడ చెప్పొద్దు, చనిపోయిన వారిని లేపి వాళ్ళ తల్లిదండ్రులతో ఈ విషయం ఎక్కడా చెప్పకండి, లీక్ చేయకండి. ఎందుకంటే ఈ విషయం చెప్పటం వల్ల ఏం జరిగిద్దంటే ప్రజలందరూ కూడా ఓన్లీ అద్భుతాల కోసం వస్తారు తప్ప నా మాటలు వినటం కోసం రారు, కనుక ఈ విషయం ఎక్కడ లీక్ చేయొద్దు అన్నాడు. ఈనాడు షారోన్ ప్రవీణ్ కుమారు, సిస్టర్ షారోన్, వారి భార్య షారోను, మా ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి, వీళ్ళు ఎవరిని గుడ్డి వారిని చూపించిన వారు కాదు, వీళ్ళు కుంటి వారిని నడిపించిన వారు కాదు, వీళ్ళు చనిపోయిన వారిని లేపిన వారు కాదు. మీరు బాగా గమనించండి. ఈ షారోను ప్రవీణ్ కుమారు తన భార్య అయిన షారోను బట్టి పాపం ఒక అతను మోసపోయి ఒక తల్లి అప్పటికప్పుడు చనిపోతే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళిపోయారండి. తీసుకెళ్ళిపోయి అయ్యగారులు మరి ఎంతో మందిని బ్రతికించాడంట అని చెప్పేసి వాళ్ళ తల్లిగారు అప్పుడే చనిపోతే వెంటనే ఆయన దగ్గర తీసుకెళ్ళి, అయ్యా మేము విశ్వసిస్తున్నాం, మీరు చాలా గొప్పవారు, మీ ద్వారా చాలా అద్భుతాలు జరిగాయంట, గుడ్డి వారికి చూపు వచ్చిందంట, చనిపోయిన వారు లేపబడ్డారంట, ఎన్నో అద్భుతాలు ఎన్నో స్వస్థతలు జరుగుతున్నాయి, నా తల్లి ఇప్పుడే చనిపోయింది, హాస్పిటల్ నుంచి ఇప్పుడు మీ దగ్గర తీసుకొచ్చాం, మరి ఏమైనా బతికించండి, మేము నమ్మకంతో వచ్చామన్నప్పుడు వెంటనే వాలంటీర్స్ పిలిపించి షారోన్ అయ్యగారు, షారోన్ ప్రవీణ్ అయ్యగారు, మరి ఆ శక్తి ఉంది కదా, మీరు నమ్మి వెళ్తున్నారు కదా అందరూ, ఆ శక్తి ఉంటే మరి ఆ తల్లిని బతికించచ్చు కదా, ఆ తల్లిని బతికించచ్చు కదా. వెంటనే ఇది ఇక్కడి నుంచి త్వరగా తీసుకెళ్ళిపోమని చెప్పేసి అతను దాంకున్నాడు. ఎవరు? షారోను ప్రవీణ్ అయ్య గారు దాగి ఉన్నాడు. దాగి వెంటనే ఈ శవాన్ని తీసుకెళ్ళిపోమని చెప్పండి అన్నాడు. వెంటనే అతను ఏం చేశాడంటే కేసు పెట్టాడు. అయ్యా మరి స్వస్థత వరం చనిపోయిన వారు లేపుతాను, మరి షారోన్ ప్రవీణ్ కుమార్ షారోన్ వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు అంటున్నారు కదా, మరి నా తల్లిని తీసుకొచ్చాను, మరి ఏమో బతకలేదు కదా, ఏంటి ఏం చేసిందని చెప్పేసి గోరని ఏడుస్తున్నాడు. మీరు గమనించండి. అలాగే గుడ్డివాడిని తీసుకొచ్చి, నా దగ్గర ఉన్న సాక్ష్యాలు ఉన్నాయి, చాలామంది నాకు చెప్పారు. గుడ్డివారు పాపం బహు విశ్వాసంతో షారోన్ ప్రవీణ్ అయ్యగారు మరి ఎంతోమంది స్వస్థపరుస్తున్నాడు, మేము కూడా వెళ్ళాలని చెప్పేసి వెళ్ళినప్పుడు ఆ గుడ్డివాడు ఆ గుడ్డివాడిగా ఉన్నాడు, మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఏంటయ్యా అయ్యగారు స్వస్థపరిచారంటే ఏం స్వస్థపరిచాండి? ఆ టీవీలో మరి అక్కడక్కడ మరి ప్రచారాలు అన్నప్పుడు మరి మేము చూశాము, చూసి మేము మోసపోయి వెళ్ళాము, అక్కడే స్వస్థతలు లేవని చెప్పారు. మీరు గమనించండి. అలాగే వీళ్ళు చేసే మొట్టమొదటి మోసం ఏంటి చెప్పనా? మొత్తం వాళ్ళ సంఘ సభ్యుల్ని పిలిపించి వాళ్ళేదో కుంటివారుగా గుడ్డివారుగా వచ్చినప్పుడు కుంటివారుగా వేషం వేపిస్తారు, ఆ గుడ్డివారుగా వేషం వేపిస్తారు. వీళ్ళు వెళ్ళి టచ్ అని అనగానే పడిపోవటం, నాకు స్వస్థ వచ్చేసిందని వాళ్ళోళ్ళు అంటారు. వాళ్ళోళ్ళే మొట్టమొదటగా వాళ్ళోళ్ళని పెట్టి యాక్టింగ్ చేపిస్తాడండి వీళ్ళు. చేపించిన తర్వాత బయట ప్రజలు కూడా ఏమనుకుంటారంటే అబ్బా ఇది నిజమేమో అని చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ముందు ముందు అక్కడ వీళ్ళ డబ్బు అంతా తీసుకొచ్చి ఆడ పెడతారు. ఆ తర్వాత అయ్యగారు మంచి స్వస్థత వరం చాలా స్వస్థత వరం కలిగిన వాడు అని చెప్పేసి చాలామంది పాపం మన పక్షవాత రోగం గల వారు వీల్ చైర్స్ తీసుకెళ్లారు. అక్కడికి వీల్ చైర్స్ తీసుకెళ్ళినప్పుడు ఆ పక్కన కాలు బెనికిన వ్యక్తిని వీల్ చైర్స్లో ఉన్న ఈ పక్షవాత రోగం గల వారినేమో ఏమాత్రం స్వస్థపరచక వీల్ చైర్స్లను కూర్చోబెట్టాడు. ఎవరు? షారోన్ ప్రవీణ్ కుమార్ గారు. ఈ కాలు బెనికిన వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కాలు బెనికిన వ్యక్తి బ్యాండేజ్ వేసుకుని వెళ్ళాడు. కాలు బెనికితే మనం వేసుకుంటాం కదండి, బ్యాండేజ్ వేసుకుంటాం, సాక్స్ వేసుకుంటాం, మోకాలకి వేసుకుని వెళ్తాం కదా. ఈ కాలు నొప్పితో అతను వెళ్ళినప్పుడు ఆ పక్షవాతం రోగంతో పూర్తిగా కాలు లేని వారు వీల్ చైర్స్లు అలాగే ఉంచాడు. ఈ బ్యాండ్ వేసుకున్న వ్యక్తిని మాత్రం యేసయ్య నామంలో ఆజ్ఞాపిస్తున్నా నడువు అన్నాడు. ఇది కాలు బెనికింది కదండి, కాలు బెనికిన వ్యక్తిని నడువు అన్నాడు. ఈ కాలు బెనికిన వ్యక్తి నడిచాడు. నడిచి ఇప్పుడు పరిగెత్తు అన్నాడు. కాస్త పరిగెత్తాడు, కాలు నొప్పి తగ్గిపోయి ఉండొచ్చు. సాక్షి అప్పటికి వేసుకున్నాడు, కాలు నొప్పి తగ్గిపోయింది. తగ్గిపోగానే అబ్బా దేవుడు ఇక్కడ ఉన్నాడు సారోనాయి గారి దగ్గర అన్నారు. నా కాలు పూర్తిగా నొప్పి తగ్గిపోయింది అన్నప్పుడు ఇంకా పెద్ద గరుచుకుంటూ పరిగెడుతున్నాడు, అతను కూడా పరిగెత్తేస్తున్నాడు. మరి ఇక్కడ వీల్ చైర్స్లో ఉన్న వారిని లేపాడా? ఇక్కడ పూర్తిగా కాళ్ళు పోయిన వారిని లేపాడా? లేపలేదు. పక్షవాతం రోగాలు వారు స్వస్థపరిచాడా? స్వస్థపరచలేదు. మీరు బాగా గమనించండి.
ఇప్పుడు గుడ్డివారిని మీరు తీసుకెళ్ళండి షారోన్ ప్రవీణ్ దగ్గరికి, చూపిస్తాడా? మరి ఆనాడు యేసుక్రీస్తు చూపిచ్చేశాడు కదా, మరి గుడ్డివాడికి చూపించేశాడు. ఇంకో విషయం తెలుసా, పక్షవాత రోగాల వారిని కూడా స్వస్థపరిచాడు. ఇంకోటి మళ్ళీ ఒక కూతురు పాపం 14 సంవత్సరాల అమ్మాయిని తీసుకొచ్చారు. ఎక్కడికి? షారోన్ ప్రవీణ్ అయ్యగారి దగ్గరికి. 14 సంవత్సరాల అమ్మాయిని తీసుకొస్తే ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి అన్నాడు, అమ్మాయి పక్షవాతంతో అంటే అప్పటికప్పుడే నడక పడిపోయి ఒక నరాల బలహీనతతో నడవలేని పరిస్థితిలో ఉంది. చేతులు కూడా ఇలా ఉంటాయండి పాపం, మాట సరిగా రాని పరిస్థితిలో, అన్ని కాలు చేతులన్నీ వణుకుతూ ఉంటాయి. ఆ పరిస్థితిలో అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చారు. అయ్యగారు మీరు ఖచ్చితంగా స్వస్థపరుస్తారు, మీరు స్వస్థత వరం కలిగిన గొప్ప దైవజనులు, మరి మీ పేరు మోగిపోతుంది, ఎక్కడ చూసినా ఏ ఛానల్ చూసినా మీ పేరు మోగిపోతుంది, మా బిడ్డని ఎందుకు విశ్వాసం ఉంచి నువ్వు బాగుపరుస్తావని మేము కూడా విశ్వాసం ఉంచాం అయ్యగారు అని చెప్పేసి ఆ 14 సంవత్సరాల పాపను తీసుకొచ్చి ఆయనకు అప్పు చెప్పాడు. ఇంకా ఈ షారోన్ ప్రవీణ్ అయ్యగారు ఏం చేశారంటే, బిడ్డ రా అన్నాడు. ఆ అమ్మాయి ఏంటంటే పాపం ఊగుతా ఊగుతా పాపం ఇలాగ ఇలాగ ఇలా ఇలా వెళ్తుంది. కాస్త నడువు అన్నాడు, కాస్త నడిచింది. కాస్త పరిగెత్తు అన్నాడు. పరిగెడతాం కూడా ఎలా పరిగెత్తుంది తెలుసా? కాళ్ళు చేతులు ఊగుతా, మెడంతా కదులుతా, నోట్లో జల్లు కారుతా, భయంకరమైన నరాలు వీక్నిస్తూ అలాగే పరిగెత్తింది. నడవలేక నడవ అటు ఇటు మెలకలతో. మీరు బాగా గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారు పక్షవాత రోగం స్వస్థపరిచినప్పుడు ఏం జరిగింది చెప్పండి? కొద్ది కొద్దిగా అదే ఒక సెలైన్లో డ్రాప్స్ ఒక్కొక్కటికి మనకు ఎక్కినప్పుడు ఎలాగైతే హుషారు చిలగిస్తో అలా వచ్చిందా? డైరెక్ట్గా వచ్చేసిన స్వస్థత. పక్షవాత రోగం గల వారిని యేసుక్రీస్తు పట్టుకొని లే అంటే లెగిసిపోయాడు, స్వస్థత వచ్చి లెగిసిపోయాడు. జలదొర రోగం, ఒళ్ళంతా లావుతో కదలేని పరిస్థితిలో ఉన్న ఆ వ్యక్తిని స్వస్థపరిచినప్పుడు టక్కన లెగిసిపోయాడు. ఆ కాలంలో యేసుక్రీస్తు గుడ్డివాడికి చూపు వెంటనే ఇచ్చేశాడు, కుంటివాడిని నడిపించేశాడు. ఓచ చేతి గలవాడు, ఓచ అంటే ఏం లేదండి, ఈ చెయ్యి అంతా కూడా ఒక మనకు ఓస ఉండిద్ది కదా, సన్న ఆ బైనింగ్ వైలా ఉండిద్ది మాట చెయ్యి. అలాంటి చెయ్యిని ప్రభు ఒక్కసారి అక్కడికి వచ్చి ఇలా పట్టుకొని, కుమారుడా నువ్వు స్వస్థత పొందావు అనగానే వెంటనే మాంసము ఎముకలు మొత్తం ఆ చేతికి వచ్చేసి బాగైపోయాడు. మరి ఈరోజు ఈనాడు షారోన్ ప్రవీణ్ కుమార్ అయ్య దగ్గరికి ఆ పాపం తీసుకొచ్చినప్పుడు ఎలా ఉందో ఆయన నడువు పరిగెత్తు అన్నప్పుడు కూడా అలాగే ఉంది, అదే స్థితిలో ఉంది. ఇదిగో చూసావా ఎలా నడిచిందో అని చెప్పేసి ఇక పెద్ద పెద్ద కేకలేసి చూసావా ఎలా స్వస్థత వచ్చేసిందని ప్రజలు మోసగిస్తున్నారు. మీరేం కనుక్కోరు, గుడ్డివారుగా వెళ్ళిపోతున్నారు. ఇదంతా ఉంది చెప్పండి. ఆయన దగ్గర ఖర్చీఫ్లు తీసుకుంటే మనకు స్వస్థత వచ్చిద్దా? అంటే నువ్వు నీతిగా బ్రతకక్కర్లేదు, నువ్వు బైబిల్ చదవక్కర్లేదు, నువ్వు ప్రార్థన చేయక్కర్లేదు, ప్రభు ఇష్టం తెలుసుకోక్కర్లేదు, నువ్వు ప్రభు కొరకు బ్రతకక్కర్లేదు, ప్రభువుకు లోబడక్కర్లేదు. నువ్వు సినిమాలు చూడొచ్చు, సీరియల్ చూడొచ్చు, వ్యభిచారం చేయొచ్చు, అక్రమ సంబంధాలు ఉండొచ్చు, బూతులు మాట్లాడొచ్చు, ఇష్టానుసారంగా జీవించవచ్చు. అయ్యగారి దగ్గరికి వెళ్ళి ఖర్చీఫ్ కొనుక్కొని, వాటర్ బాటిల్ కొనుక్కొని, లేకపోతే ఆయిల్ డబ్బా కొనుక్కొని వస్తే నీకు స్వస్థత, కృపావరం, నీకు దీవెన, నీకు ఆశీర్వాదం వచ్చేసిద్దా? ఇదెంత మాత్రం న్యాయం చెప్పండి మీరు.
యేసుక్రీస్తు ప్రభు వారు హృదయ అంతర్యాన్ని ఎరిగినవాడు. ముందు మనలో మారు మనసు కోరేవాడు దేవుడు. మారు మనసు లేనప్పుడు స్వస్థత, ఆశీర్వాదం ఇవన్నీ తీసి పక్కన పెట్టు. యేసుక్రీస్తు మన కొరకు ఎందుకు మరణించాడంటే మన పాప బంధకాలను విడిపించి తనలా నీతిగా బ్రతకాలి, మనల్ని బ్రతికించడానికి వచ్చాడు. మనల్ని నీతిగా బ్రతికించడానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు దగ్గర రావాల్సింది ఏంటంటే పాప క్షమాపణ నిమిత్తం ప్రభు కొరకు, ఆయన రాజ్యం కొరకు బ్రతకడం కోసం ప్రభువుని పాదాలు పట్టుకోవాలి. ప్రభు పాదాలు ఎందుకు పట్టుకోవాలి చెప్పండి? ముందు మనం మార్పు చెందడం కోసం, మార్పు చెందిన మనము నీతిగా యథార్థంగా బ్రతకడం కోసం, పరలోక రాజ్యంలో స్థలాల కోసం మనం ప్రభువుని పట్టుకోవాలి. యేసుక్రీస్తు పాప క్షమాపణ, ఆయన ప్రేమ చేత మన పాపాల నుండి విడిపించి నీతి మార్గంలో నడిపించడానికి వచ్చాడు. నీతి మార్గంలో నడిపించడానికి వచ్చిన మనముల్ని ఆయన అసలు నమ్మాల్సిందే పాప క్షమాపణ నిమిత్తం. ముందు స్వస్థత కోసం కాదు, రోగం కోసం కాదు, ఆశీర్వాదం కాదు, లోకల్ డబ్బు కోసం కాదు, ఉద్యోగాల కోసం కాదు. నీ హృదయంలో ఉన్న కంపు తొలగించుకొని ప్రభు పాదాలు పట్టుకొని నీతిగా యథార్థంగా బ్రతకడానికి, నీలో ఉన్న పాత రోత జీవితాలు వదులుకొని ప్రభు కొరకు నీతిగా బ్రతకటానికి రావాలి. ఒక సేవకుడుగా చెప్పాల్సింది కూడా మేము ఏంటంటే పాప క్షమాపణ చెప్పాలి, తర్వాత మరణం తర్వాత వచ్చే పరలోక రాజ్యం గురించి చెప్పాలి, పరలోక రాజ్యంలో స్థలాల కోసం మేము పోరాడాలి, అదే మీకు ప్రకటించాలి. ఒక సేవకుడు చేయాల్సింది ఆయిల్ డబ్బా, ఇది దైవజనులు ప్రార్థన చేశారని ఆయిల్ డబ్బా అమ్ముకోవటం కాదు. వందలు వందలు ఇంత డబ్బా తీసుకొచ్చి 100 రూపాయలు, ఇది మరి పరిశుద్ధాత్మ చేత అభిషేకం పొందిన దైవజనుడు, ఇది మీరు ఖచ్చితంగా మీరు కొంటే మీకు స్వస్థత వచ్చిద్దని చెప్పేసి వాక్యం చెప్పకుండా, ఆత్మను రక్షించే మాటలు చెప్పకుండా, పరలోక మర్మాలు చెప్పకుండా, మరణం తర్వాత వచ్చే రాజ్యం గురించి చెప్పకుండా ఆయిల్ డబ్బా, ఇంత ఆయిల్ డబ్బా 100 రూపాయలకు అమ్మటం, ఆ తర్వాత కర్చీఫులు 50 రూపాయలకు అమ్మటం, వాటర్ బాటిల్ అమ్మటం, ఇలా ఇలా వ్యాపారంగా చేసి ప్రభు సువార్తను అవమానపరుస్తూ, దేవుని నామాన్ని బహుగా అవమానపరుస్తూ, దారి తప్పించి ఎంతోమంది చెడగొడుతున్న ఈ దొంగ బోధకుల మాయలో మీరు పడిపోకండి. వీళ్ళు దేవుడు ఏర్పరచుకున్న వారు కారు. ఇంతటితో వీరు దేవుడు చెప్పమన్న మాటలు చెప్పకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీ బలహీనతలు క్రాస్ చేసుకొని మీకు మార్పు కోసం ఏమాత్రం వాక్యం చెప్పకుండా ఆయిల్ డబ్బా కొంటే మీకు స్వస్థ వచ్చిద్ది, ఆ తర్వాత వాటర్ బాటిల్ కొంటే మీకు స్వస్థ. పిల్లలారా, ఈ విధంగా మోసగిస్తున్నారు. ఏ విధంగా మరి మనం మోసపోతున్నామో ఒక్కసారి మనం ఆలోచిస్తే, వాళ్ళు ఎలా మోసగిస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా మనల్ని మోసగిస్తున్నారు మనం తెలుసుకోబోతే మనం ఖచ్చితంగా మనం కూడా బోల్తా పడినట్టే. కనుక ఎప్పుడైనా మీరు చూడండి, నిజమైన సేవ.